గౌతమ్ ఇంటి దగ్గర వెంచర్ వేస్తున్నాడు. డబ్బులు లేవని గ్రానిని అడిగితే నేను ఇచ్చాను అని జ్యోత్స్న అంటుంది. వాడు గొడవ చేస్తుంటే నువ్వు సహాయం చేస్తున్నావా? ఇలాంటి వాళ్లకు సహాయం చేయడమంటే నన్ను అవమానించినట్లే అని శివనారాయణ వెళ్ళిపోతాడు. నువ్వు నాకు సహాయం చేశావ్, నేను నీకు తిరిగి ఇస్తున్నాను అని కాశీ వెళ్ళిపోతాడు. కాశీ వచ్చింది కవర్ ఇవ్వడానికి కాదా? ఇంకేదైనా ఉందా? ఉండే ఉంటుందిలే. కాని అది జరగదు. ఇది వెంటనే నా బంగారానికి చెప్పాలి. స్మైల్ ప్లీజ్ అని కార్తీక్ వెళ్ళిపోతాడు. వీడు చావుదెబ్బ కొట్టి స్మైల్ ప్లీజ్ అంటాడేంటే అని పారు అంటుంది. కాని నీ మనవడు నమ్మకద్రోహం చేశాడు వాణ్ణి అని కోపంగా వెళ్ళిపోతుంది జ్యోత్స్న. అందరూ కలిసి నన్ను ఇరికించారు అని పారు ఫీల్ అవుతుంది. అలా గౌతమ్ వీడియోలు కాశీతో చూపించి అదంతా దీపే చేయించిందని నింద వేయాలని వేసిన జ్యోత్స్న ప్లాన్ ఫెయిల్ అవుతుంది. కాని కాశీతో నిజం చెప్పించకుండా కొద్దిలో జ్యోత్స్న ఎస్కేప్ అవుతుంది. అంతటితో నేటి కార్తీక దీపం 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది.